జె.ఈ.ఈ మెయిన్స్ ఫలితాల్లో శ్రీ సరస్వతి విద్యా సంస్థలు అసాధారణ ఫలితాలు సాధించి జిల్లా స్థాయిలో మొదటి ఐదు ర్యాంకులు సాధించడం జరిగిందని శ్రీ సరస్వతి విద్యా సంస్థల చైర్మన్ ఏవి రమణారెడ్డి అన్నారు. నగరంలోని మంగమూరు రోడ్లో గల సరస్వతి విద్యా సంస్థల కార్యాలయంలో ఫలితాలపై మీడియా సమావేశం నిర్వహించారు. జిల్లాలోని శ్రీ సరస్వతి విద్యా సంస్థలకు గుర్తింపు తీసుకురావడం శుభ పరిణామమని రమణారెడ్డి అన్నారు. ఈ సంస్థలో దీర్ఘకాలిక అనుభవజ్ఞులైన అధ్యాపక బృందంచే ప్రత్యేక తర్ఫీదు ఇచ్చినందువల్లే విద్యార్థులకు ర్యాంకుల పంట పండిందన్నారు. కె సాకేత్ సాయిరాం జిల్లా ఫస్ట్ ర్యాంక్, are Chandra Niharika రెండవ ర్యాంక్, సాయి కిరణ్ జిల్లా మూడో ర్యాంక్, ఇంద్రసేనారెడ్డి ఐదవ ర్యాంక్ సాధించడం జరిగిందన్నారు. వీరితో పాటుగా తొంభై శాతం పైగా మార్కులు సాధించిన విద్యార్థులకు పద్నాలుగు మంది, ఎనభై శాతం పైగా సాధించిన వారు నలభై ఆరు మంది, డెబ్బై శాతం పైగా సాధించిన విద్యార్థులు ఉన్నారని రమణారెడ్డి తెలిపారు. విద్యార్థులను ఎప్పటికప్పుడు మెలకువలు నేర్పుతూ సరస్వతి విద్యా సంస్థల డైరెక్టర్లు ఏ గణేష్ రెడ్డి, ఏ గంగా శంకర్ రెడ్డి ప్రత్యేక చొరవ చూపారని అన్నారు. సమావేశంలో కళాశాల సీఈఓ సురేష్, ప్రిన్సిపల్స్, అధ్యాపకులు, సిబ్బంది పాల్గొన్నారు.
విద్యార్థులు జాతీయ స్థాయిలో అత్యుత్తమ ఫలి అత్యుత్తమ ఫలితాలు సాధించడం జరిగింది. మరి ప్రకాశం జిల్లాలో గుంటూరు, విజయవాడ కార్పొరేట్ కాలేజీలకి మిన్నగా, అంతకంటే ధీటుగా మరి సామాన్య విద్యార్థులతోటి అసాధారణ ఫలితాలు సాధించడం జరిగింది. మరి ఈ ఫలితాలు సాధించిన విద్యార్థులు K Saketh Sairam ninety eight point two four percentile, R Chandraviharika ninety seven point five seven district second rank, K Sai Kiran ninety seven point four five percentile district third rank, K Gopichand ninety seven point four zero, S Indrasena Reddy nine point ninety five point three two percentile సాధించారు. వీరు కాకుండా నైంటీ పర్సెంటైల్ అబోవ్ సాధించిన వారు పద్నాలుగు మంది, ఎయిటీ పర్సెంటైల్ పైన సాధించిన విద్యార్థులు నలభై ఆరు మంది, డెబ్బై పర్సెంటైల్ పైన సాధించిన విద్యార్థులు నూట ఇరవై మూడు మంది కాగా ఐఐటి అడ్వాన్స్కి దాదాపు మరి వన్ సెవెంటీ మెంబర్స్ దాకా క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది. మరి ఇంత మంచి ఫలితాలు సాధించడానికి కారణము fifteen years above experienced faculty తోటి అడ్వాన్స్లో fifty percent fifteen years above experienced faculty ఉన్న అధ్యాపకుల బృందంచే మెటీరియల్ని తయారు చేయించి షెడ్యూల్ రన్ చేయడము, పిల్లలు ఎంత ఫీజు కడుతున్నారు అనేది ప్రాధాన్యత కాకుండా మరి మన స్టేట్లో ఒక ఒంగోలుని ఐఐటి హబ్గా చేయాలనే ఆలోచనతోటి మేము డబ్బులు వెచ్చించి మరి మంచి ఫ్యాకల్టీని తీసుకొచ్చి ఇక్కడ విద్యా సంస్థని మరి స్థాపించి మంచి ఫలితాలు.
Twenty twenty four J E E mains session వన్లో నాకు ninety eight point two four percentage వచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉంది. ఇది నా ఒక్కడికి కష్టం మాత్రమే కాదు, నన్ను వెనకాల నుండి నడిపించిన మా చైర్మన్ సార్ రమణారెడ్డి సార్ గారు, డైరెక్టర్స్ గణేష్ సార్, శంకర్ సార్ గారు మమ్మల్ని ఎంతో ప్రోత్సహించారు. అలాగే మా లెక్చరర్స్, మా ప్రిన్సిపల్ సార్, మా వైస్ ప్రిన్సిపల్ సార్ మమ్మల్ని ఎప్పుడూ నిరుత్సాహపరచకుండా మాకు అన్నీ చేసి పెట్టారు. నాకు జె.ఈ.ఈ మెయిన్స్ గురించి ఫస్ట్లో ఏమంత అవగాహన ఉండేది కాదు. అలాంటి నాకు ఇంత పర్సంటేజ్ తీసుకొచ్చిన మా గణేష్ సార్కి, శంకర్ సార్కి ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఆ తర్వాత వచ్చే చాలామంది స్టూడెంట్స్ కూడా నేను ఈ కాలేజీ ప్రిఫర్ చేస్తాను. విజయవాడ, గుంటూరు వెళ్ళి కార్పొరేట్ కాలేజీలో చదువుకొని మంచి పర్సంటేజ్ తెచ్చుకోవాలనుకున్న వాళ్ళందరికీ అంతకంటే మంచి పర్సంటేజ్ ఇక్కడ లోకల్ కాలేజీలో చదువుకొని తెచ్చుకోవచ్చని తెలియజేస్తున్నాను. అవకాశాన్ని ఇచ్చిన మా గణేష్ సార్కి, శంకర్ సార్కి thanks చెప్తున్నాను.
ఈరోజు విడుదలైన J E E mains twenty twenty four ఫలితాల్లో నాకు ninety seven point four five percentage వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. నా మిత్రులకు మంచి పర్సంటేజ్ వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇంతటి విజయానికి కారణమైన చైర్మన్ రమణారెడ్డి గారికి, డైరెక్టర్స్ అయిన శంకర్ సార్కి, గణేష్ సార్కి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ విజయంలో నాకు తోడున్న డైరెక్టర్ గణేష్ సార్కి, శంకర్ సార్కి, మా ఫ్యాకల్టీకి, మా ప్రిన్సిపల్ సార్కి, వీపీ సార్కి, మా జీఎల్స్కి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. వాళ్ళు లేకుండా ఇది సాధించేవాడిని కాదు. నాకు గణేష్ సార్ చాలా హెల్ప్ చేశాడు. మా పేరెంట్స్కి చాలా ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇచ్చారు, ఎంతో సహకరించారు ఫైనాన్షియల్గా. గుంటూరు, విజయవాడ కాలేజీల్లో, కార్పొరేట్ కాలేజీల్లో చదివి చదవాలనుకునే వాళ్ళకి, ఐఐటి ఐఐటి చదవాలనుకునే వాళ్ళకి ఒంగోలులో శ్రీ సరస్వతి శ్రీ సరస్వతి అనే కాలేజ్ ఉందని చాటి చెప్తున్నాం. ఇప్పుడు ఇక్కడే ఒంగోలులోనే శ్రీ సరస్వతి జూనియర్ కాలేజ్ అని ఒకటి ఉంది. అక్కడ చదివితే మీకు మంచి పర్సంటేజ్, పర్సనల్ కేర్, మంచి పర్సంటేజ్ బాగా వస్తుంది. ఇక్కడ జరిగే షెడ్యూల్స్, ప్రోగ్రామ్ వల్లే ఇంతటి విజయానికి కారణం.
నాకు జె.ఈ.ఈ మెయిన్ సెషన్ వన్లో ninety point three four percentage వచ్చింది. ఈ పర్సెంటేజ్ తెచ్చుకోవడానికి గల కారణం మా డైరెక్టర్ సార్ ఏవి రామ్ శంకర్ సార్ గారు, గణేష్ సార్ గారు. బెటర్ పర్సెంటేజ్ తెచ్చుకుంటాను. ఎవరైనా సరే ఈ కాలేజ్లో ధైర్యంగా జాయిన్ అవ్వచ్చు.
Sir chairman Reddy sir chairman sir A V Ramana Reddy sir, Ganesh sir, director sir, Shankar sir, మా ఫ్యాకల్టీ, మా principal sir, V P sir, J Ls అందరూ నాకు ఎంతో వెనక నుండి నడిపించారు. J E E twenty four second second సెషన్లో ఇంతకంటే మంచి పర్సంటేజ్ తెచ్చుకుంటానని, తెచ్చుకోవడానికి కృషి చేస్తానని.